నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందువులలో చైతన్యం మొదలైంది. మహాకుంభమేళ తర్వాత హిందువుల ఐక్యత కనిపిస్తోంది. హంసబ్ హిందూ భాయి భాయి, కులం లేదు వర్ణం లేదు, హంసబ్ హిందూ భాయి భాయి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవడంలో మేమంతా అన్నదమ్ములం, అక్క చెల్లెలం. ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా సెక్యులర్ ఓటు బ్యాంకు కోసం ప్రభుత్వాలు సనాతన ధర్మాన్ని విస్మరిస్తున్నా, వాటి మీద దాడులు జరుగుతుంటే చూస్తూ కూర్చున్నా మేమంతా ఏకమై దాన్ని ఎదురిస్తాం అనే విధంగా తమిళనాడులోని మక్కల్ కచ్చిలో జరిగిన ఒక సంఘటన హిందువుల ఐక్యతను, హిందువుల ధైర్యాన్ని, హిందువుల తిరుగుబాటుని యావత్ భారతానికి తెలియజేశాయి. అసలు ఏం జరిగింది అంటే, ఎస్డిపిఐకి అనుబంధ సంస్థ పిఎఫ్ఐ అనేది మనందరికీ తెలిసిందే. ఈ పిఎఫ్ఐ ముస్లిం యువతను తప్పుదారి పట్టిస్తూ తప్పుడు వ్యాఖ్యల ద్వారా ఉన్మాదం వైపు తీసుకెళ్తుంది అనే ఉద్దేశంతో భారతదేశ ప్రభుత్వం దీన్ని నిషేధించింది అనే విషయం తెలిసిందే. అయితే బీజేపీ పాలిత ప్రాంతాలలో, రాష్ట్రాలలో ఈ పిఎఫ్ఐ కొంత కంట్రోల్లో ఉన్నా మిగిలిన రాష్ట్రాల్లో పిఎఫ్ఐ కంట్రోల్ లేదు. తమిళనాడు లేకపోతే కర్ణాటక, గతంలో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో, అటు కేరళ లాంటి రాష్ట్రాల్లో పిఎఫ్ఐ చేసే ఆగడాలు ఎస్పెషల్లీ నేను వర్ణించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్గా కర్నూలు పోలీస్ స్టేషన్ మీద కూడా ఎలాంటి దాడి జరిగిందో మనందరికీ తెలిసిందే. అయితే పిఎఫ్ఐ ఆగడాలు తమిళనాడులో విచ్చలవిడిగా ఉంటాయి అనే విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో హిందువులు ఎంతో పవిత్రంగా ఉండే ఆలయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, ఈ దగ్గర ఆ స్వామి ఆలయం దగ్గరలో కొంతమంది కుర్బానీ అనే పేరుతో ప్రసాదం పంచడం మొదలుపెట్టిండ్రు. ప్రసాదం అంటారు కదా ఏంటి అని మనం హిందువులు ఎట్లుంటారు, సెక్యులర్లు ఉంటారు కాబట్టి ఎవరు పెట్టిన ప్రసాదం అయినా తీసుకుంటారు కాబట్టి అట్నే ముస్లింలు పెట్టిన ప్రసాదాన్ని సుబ్రహ్మణ్య ఆలయం దగ్గర తీసుకుంటారు. అది తీరా చూస్తే ఏంటి, మాంసాహార ప్రసాదం. మనం సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోకి కొన్ని అమ్మవారి జాతరల సమయంలో తప్ప ఆలయాలలో మాంసాహారాన్ని అనేది అసలు అడుగు కూడా పెట్టనివ్వరు. అలాంటిది ఆలయ ప్రాంగణం చుట్టుపక్కలకు వచ్చి మాంసాహారాన్ని పంచడంతో కొంతమంది హిందువులు వెళ్ళి అడిగారు, ఇదేంది మాంసం పెడతాను గిదేం ప్రసాదం, మేము గుడికి వస్తే అని అంటే, గిది కూడా మా ప్రసాదమే, అయ్యో మా ప్రసాదం తినరా మీరు అని మళ్ళీ సెక్యులర్ పలుకులు పలికిండ్రు. పలుకుతే అసలు విషయాన్ని గ్రహించిన హిందువులు ఐక్యమై కుర్బానీ ప్రసాదం పేరుతోటి Makkal Katchi సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర అపవిత్రం చేయడానికి, హిందూ ఆలయాల్ని ఇబ్బంది పెట్టడానికి, హిందువులను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్న ప్రయత్నాన్ని గ్రహించి నిలదీస్తే అక్కడ హిందువుల ఐక్యత చూసి ఏం చేయాలో అర్థం కాని కుర్బానీ పంచే ప్రముఖులు పరారైపోయారు. ఆ కుర్బానీ చేతిలో పట్టుకొని పరుగో పరుగు అన్నారు. నాకైతే చాలా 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 నచ్చింది. ఆలయ ప్రాంగణం చుట్టుపక్కలలో అపవిత్రం చేయాలని చూసినా, ఆలయాన్ని గురించి తప్పుగా మాట్లాడినా, ఆలయాల విగ్రహాల విషయంలో నోటికొచ్చినట్టు మాట్లాడినా పరిగెత్తించాలి. ఈరోజు అన్యమత ప్రచారం చేసే వాళ్ళను పరిగెత్తిస్తే సరిపోదు, మన ధర్మం మీద దాడి చేసే వాళ్ళను కూడా పరిగెత్తించాలి. అప్పుడే అవి రెండు సమమై సనాతన ధర్మం గొప్పతనం, హిందువుల ఐక్యత తెలిస్తే మెజారిటీ మైనారిటీ పేరుతోటి ఓటు బ్యాంకు చేసే రాజకీయ నాయకులు తోక ముడుచుకుంటారు. లేకుంటే ఇలానే హిందువులను ఊచకోత కోస్తూ మెజారిటీలుగా ఉన్న హిందూ ఆలయాలను ధ్వంసం చేస్తూ హిందూ ఆలయాల ద్వారా వచ్చే డబ్బును తమ అబ్బ సొత్తులాగా మిగిలిన వాటికి ఉపయోగిస్తూ ఉంటారు. మరి తమిళనాడులోని Makkal Katchi సుబ్రహ్మణ్య స్వామి ఆలయం చుట్టుపక్కల హిందువుల్లో వచ్చిన ఐక్యతపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి ప్రజా సమస్యలను వాట్సాప్ ద్వారా తెలియచేయండి. తెలియజేసేటప్పుడు సమాచారాన్ని, ఆడియో వీడియో క్లిప్పింగ్ని వాయిస్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. జై హింద్, జై భారత్.